శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి నెలకు ఒక ప్రాముఖ్యతమైన ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఎందుకంటే గోచారంలో గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారుతూ సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల జాతకులకైతే ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరికి ఎన్నో విశేషమైన శుభయోగాలు అని ఏర్పడబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. మరి ఏ నాలుగు రాశుల వారికి ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు శుభయోగాలు అనేవి విపరీతంగా పట్టబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక వైదిక జ్యోతిష శాస్త్రంలో ప్రతి నెలకు అంటే ప్రతి మాసానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉంటుంది. గోచారంలో గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి చక్రం నుండి మరొక రాశి చక్రంలోకి తమ రాశి సంచారాన్ని మారుస్తూ ఉంటాయి. ఇక దీని కారణంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు అలాగే శనిదేవుని యొక్క సంచారం ఈ నాలుగు రాశుల వారికి ఎన్నో రకాల శుభ యోగాలను అందించబోతుంది. ఇక ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ఈ నాలుగు రాశుల వారికి అయితే ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరికి విపరీతమైన లక్ష్మీ యోగం పట్టబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు విపరీతమైన అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరి జాతకం ప్రకారం ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరికి అదృష్ట గడియలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఇక దీని కారణంగా ఈ ధనుసు రాశి వారికి వీరికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. వీరికి విశేషంగా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. ఉద్యోగస్తులు తమ తమ విధుల్లో సక్రమంగా ఇన్ టైంలో పనులను పూర్తి చేసుకుంటారు. దీని కారణంగా ఆఫీసుల్లో మంచి గుర్తింపు అనేది ఉద్యోగులకు లభిస్తుంది. పై అధికారుల మెప్పును పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్ లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అధికమైన లాభాలు చేకూరుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు అదృష్టలక్ష్మి వరించబోయే రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు కూడా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో ఈ రాశి వారికి ఉద్యోగంలో జీతాలు పెరగడంతో పాటు పదోన్నతులు కూడా లభిస్తాయి. ఆర్థిక పరంగా మంచి స్థితిలోకి చేరుకుంటారు. గతంలో కంటే కూడా ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరు ఆర్థికంగా చాలా బలపడతారు. అదేవిధంగా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వారి ప్రేమ పెళ్లికి చిగురిస్తుంది. పెద్దల అంగీకారంతో వీరికి పెళ్ళిళ్ళు జరిగి తీరుతాయి. ఇక ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు అదృష్టలక్ష్మి వరించబోయే మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో ఈ ముప్పై ఒకటవ తేదీలోపు వీరికి చాలా బాగా అంటే చాలా బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ ముప్పై ఒకటవ తేదీలోపు సింహరాశి వారికి ఉండేటటువంటి ప్రతి ఒక్క సమస్య తొలగిపోతుంది. ఇక ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా ఆ పనులు పూర్తవుతాయి. వీరి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇక ముఖ్యంగా జీవిత భాగస్వామితో వీరు సంతోషంగా ఆనందంగా గడుపుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఇక ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు అదృష్టలక్ష్మి వరించబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు కూడా ఈ మాసంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో గణనీయమైన పురోగతి లభిస్తుంది. ఏవైతే ఎవరైనా వీరికి డబ్బులు ఇచ్చేది ఉంటే, అంటే మొండి బకాయిలు ఏమైనా వీరికి రావాల్సి ఉంటే అవి ఖచ్చితంగా ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఖచ్చితంగా ఆ మొండి బాకీలు అనేవి వసూలవుతాయి. ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వ రంగపు కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారో అట్టి కాంట్రాక్టర్లకు ఏమైనా పెండింగ్ బిల్స్ ఉంటే అవి ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరికి వచ్చి తీరుతాయి. అదేవిధంగా వీరి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వీరు ఖచ్చితంగా లక్ష్మీ కుబేరులు అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.